నమస్తే, welcome to our channel. ఏపీలో మూడు రాజధానులు అని డ్రామాలకు తెరతీస్తూ గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఉత్తరాంధ్ర ప్రాంతంలో భారీ స్కాములకు నాంది పలికింది. విశాఖపట్నం పరిపాలనా రాజధాని అవుతుందని ప్రకటించి గత 5 ఏళ్లలో వైసీపీ నేతలు భూ దోపిడీకి పాల్పడ్డారు. మార్కెట్ రేటు కంటే నామమాత్రపు ధరలకు వైసీపీ నేతల్లోని వ్యాపారవేత్తలు భూములు కొట్టేయటం, ఫలితంగా జగన్కు అనుకూలమైన పనులు చేసి పెట్టడం లాంటి భాగోతాలు ఎన్నో జరిగాయి. తాజాగా ఆ లెక్క తేల్చే పనిలో కూటమి ప్రభుత్వం పడినట్టు తెలుస్తోంది. విశాఖను కేంద్రంగా చేసుకుని చెలరేగిపోయిన వైసీపీ నేతల భూ భాగోతాలను వెలుగులోకి తెచ్చేందుకు ప్రత్యేకంగా ఓ టీంను ప్రభుత్వం రెడీ చేస్తోంది. లేక లేక వచ్చిన అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి సహా ఆయన పార్టీ ప్రజాప్రతినిధులు ప్రజల కోసం కాకుండా స్వార్థానికి వాడుకున్నారనే ఆరోపణలు బాగా ఉన్నాయి. అదే అదునుగా అందిన కాడికి దోచుకోవడమే లక్ష్యంగా వైసీపీ హయాంలో పాలన సాగింది. వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతల అక్రమాలు, అవినీతి కథలు తవ్విన కొద్దీ బయటకొస్తున్నాయని చంద్రబాబు, Pawan Kalyan పదే పదే చెబుతున్నారు. అందుకే గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాల వ్యవహారంపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. వైసీపీ హయాంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి ఏలారు. అక్కడ ఎన్ని భూదోపిడీలకు ఆయన పాల్పడ్డారో లెక్కే లేదు. అలా ఒక్క విశాఖపట్నమే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో సుమారు 40,000 ఎకరాల ప్రభుత్వ, ప్రైవేటు భూములన్నీ నాటి ప్రభుత్వ పెద్దలు కాజేశారనే ఆరోపణలు ఉన్నాయి. కూటమి సర్కార్లో ఈ వ్యవహారంపై ప్రత్యేకంగా పనిచేస్తున్న ఓ టీం ప్రత్యేకంగా ప్రాథమిక నివేదికలో ఈ విషయాలను తేల్చింది. అటు విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, ఆయన అనుచరుడు జీవి వెంకటేశ్వరరావు కూడా వేల కోట్ల ఆస్తులను, స్థలాలను ఏర్పరచుకున్నారు. రాంకీ సంస్థలు కూడా ప్రభుత్వం వేల కోట్ల భూములను అప్పనంగా కట్టబెట్టింది. ఇక అలా భూదోపిడీపై ఆరోపణలు ఎదుర్కొంటున్న వీరు అందరిపై కేసులు కూడా నమోదయ్యాయి. ఇప్పటికే అరెస్టు భయంతో ఇద్దరు పరారు కాగా మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ కూడా వేల ఎకరాలకు అడ్వాన్సులు ఇచ్చి రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అసైన్డ్ భూములను కొనుగోలు చేసినట్లుగా ఇప్పటికే ప్రభుత్వానికి ఫిర్యాదులు కూడా అందాయి. దీంతో ప్రభుత్వం ఎవరిని వదిలే అవకాశం లేనట్లు అర్థమవుతోంది. ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి విజయసాయిరెడ్డి, ఎంవి సత్యనారాయణ, జీవీలకు మరిన్ని చిక్కులు రానున్న రోజుల్లో ఎదురవుతాయని విశ్లేషకులు భావిస్తున్నారు.